ఏ రాములోరు వచ్చినారు, దతసదియ్య శివధనస్సు ఎత్తినారు, నారి పెట్టి లాగినారు, దతసదియ్య నింగి కిక్కు పెట్టినాడు. బల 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 బల్లుమంటూ ఆకాశాలు కూలినట్టు, విల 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 విల్లుమంటూ దిక్కులన్నీ పేరినట్టు, విల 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 విల్లు విరిచి జనకరాజు అల్లుడాయరో. రామ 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 రామదండులాగా అందరొక్కరవుదమా. సైపన్న ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేద్దామా. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలతో ఈ పాటనైతే అంకితం చేస్తున్నా నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. యాక్చువల్లీ మార్నింగ్ కూడా ఒక పాట పాడినా 100 లైక్లు వస్తాయి అనుకున్నా, దగ్గర దగ్గర 100 క్రాస్ అయిపోయింది 1 అవర్లోనే. ఇక సెంచరీ ఎన్ని సెంచరీ కొడుతుందో చెప్పలేం. ఈ పాట కూడా లైక్తో సపోర్ట్ చేయండి, ఓకేనా? వీడియో కదా పోదాం. స్కీమ్ ఇచ్చవచ్చు మనకు తెలంగాణ స్టేట్ నారాయణపేట డిస్టిక్ మరికల్ నుండి అన్న మనకు మారుతి SWIFT DZIRE VDI 2010 model diesel version ఈ కార్ మీద పెట్టారు. Power steering, all power window, central locking, AC chill, total company paint, only 1-2 piece touch-ups అయినాయి, ఓకేనా? బట్ లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. 40-45 థౌసండ్ పెట్టి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నారు. న్యూ సీటింగ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. 2,30,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా 2024 డిసెంబర్ వరకు ఇన్సూరెన్స్ వాల్యూ ఉంది. 70% టైర్స్ ఉన్నాయి, ఓకేనా? కార్ టోటల్లీ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి 2,50,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనం అంత పెట్టమని చెప్పినాం, 2,30,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 2,30,000లో తగ్గింపు ఉంది. మారుతి SWIFT DZIRE VDI 2010 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 2024 డిసెంబర్ వరకు ఇన్సూరెన్స్ వాల్యూ ఉంది. 70% టైర్స్ ఉన్నాయి. Power steering, all power window, central locking, AC chilled, ఓకేనా? 2,30,000 రీడింగ్ తిరిగింది. కార్ టోటల్ గుడ్ కండిషన్. లోపల touch screen, Android system, reverse parking cam, 40-45 thousand పెట్టి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నామంటున్నారు. మొత్తం new leather seating, car total perfect ఉంది అంటున్నారు. దీని ప్రైస్ 2,30,000లో తగ్గింపు ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొన్న వరకు ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటున్నప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 పెట్టండి అన్న, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. వాడు పోతే ఈ టీ షర్ట్ వచ్చి మన లక్కీ టీ షర్ట్ తెలుసా, స్టార్టింగ్ నుంచి మనం ఈ టీ షర్ట్ నాకు చాలా ఇష్టం అనమాట. మిడిల్ క్లాస్ వాళ్ళకు మిడిల్ క్లాస్ కార్ టిప్పిస్తున్నాం. ఇది కూడా మనం మిడిల్, దీని ప్రైస్ ఎంత అనేది చెప్పండి, 30 రూపీస్ మాత్రమే. మనం 30 రూపీస్లో తీసుకున్నాం. బట్ నాకు చాలా లైక్. 3000 పెట్టి తీసుకున్నాము, నాకు ఇంత సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇది చాలా ఇంట్రెస్ట్ నాకు ఈ టీషర్ట్ అంటే. ఓకేనా? ఎందుకంటే మిడిల్ క్లాస్ ఆలోచన ఉంది కాబట్టి మనం మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా తక్కువ రేట్లో కార్లు ఇప్పాలి. 20, 22,000, 30,000, 40,000, 50,000 కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. అప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. మరోసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. వచ్చే సంవత్సరం శ్రీరామనవమి వరకు మ్యాక్సిమం ఆశలు పెట్టుకున్న ప్రతి ఒక్కరికి కార్ అయితే ఇప్పించేద్దాం. లైక్ కొట్టండి, కొంచెం మా ఆలోచన మీ మీద ఉంటుంది ఇప్పించే ఆలోచన. లైక్ కొట్టిన వాళ్ళకి మాత్రం పక్కా నెక్స్ట్ ఇయర్ వరకు కార్ అయితే వచ్చేస్తుందని ఇప్పిలని రాములు అని కోరుకుందాం. ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే good afternoon.
Maruti Swift Dzire VDI model 2010 diesel version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నారాయణపేట డిస్టిక్ మరికల్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, AC chilled అంటున్నారు. Total company paint, non accident, only 1-2 piece touch-ups అయినాయి. ఓకేనా? 70% టైర్స్ ఉన్నాయి. 2,30,000 kilometers reading తిరిగింది. ఓకేనా? లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది. కార్ టోటల్ ఒరిజినల్ ఉందన్న. 2010, 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. ఓకేనా? రీసెంట్లీ 40-45 థౌసండ్ పెట్టి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నామంటున్నారు. 70% టైర్స్ ఉన్నాయి. 2,30,000 kilometers reading తిరిగింది. Company paint, non accident, only 1-2 pieces bumpers touch-ups అయినాయి. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉందంటున్నారు. దీని ప్రైస్ 2,50,000 అన్నారు. మనం అంత పెట్టమని చెప్పినాం. 2,30,000, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. 2,30,000 కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియోని అయితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి అన్న. మిడిల్ క్లాసులకు అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో below 50,000, below 1 lakh, below 2 lakh, below 3 lakh కార్లకే first preference ఇస్తాం. లో బడ్జెట్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెలు, అల్లులు కూడా అందరూ కారులో తిరగాలని లో బడ్జెట్ కార్లకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే ఇదన్నా మారుతి SWIFT DZIRE VDI అన్న. Power steering, all power window, central locking, AC chilled, company paint, non accident. ఓకేనా? 1 lakh 2,30,000 kilometers reading తిరిగింది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ ఉందన్న, 1414. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, న్యూ సీటింగ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? ఇంకేం సంవత్సరం అన్న?
మన కాడ కూడా ఏమైనా ఉంటే మాత్రం మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. లేకుంటే అలాగే పేపర్స్ వ్యాలిడిటీ అయిపోయినా అలాగే పక్కా పెడితే మంత్లీ 500 లేట్ ఫీజు వస్తుంటుంది. తర్వాత మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మన ఛానల్ పెడితే మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అన్న, మీకోసం రోజుకు 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా, తగ్గేదలే. ఓకే అన్న, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇది కూడా మనం టార్గెట్ అయితే ఒక 100 లైక్ అనుకుంటున్నాం. 100 సెంచరీ అవుతుందా, డబల్ సెంచరీ అవుతుందా, త్రిపుల్ సెంచరీ అవుతుందా, అది మీ చేతుల్లో ఉంది. ఓకేనా, రాములు వారి దయ. ఓకే ఉంటా, రైట్, బెస్ట్ ఆఫ్ లక్, night, good.